తిరుపతి జిల్లా తిరుమల ఘాట్ రోడ్ లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తిరుమలలో విధులు నిర్వహించడానికి వెళ్తున్న యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి.
అందరికీ నమస్కారం, ఎన్డీసీ న్యూస్కి అయితే స్వాగతం. ఈరోజు మనమైతే తిరుపతిలో నిన్న పొద్దున్న ఏడున్నర గంటలకైతే తిరుమలకి డ్యూటీకి వెళ్తున్నటువంటి లోకేష్ అనే ఓ యువకుడికి కొండ చిరువ విలిగి రాయి తలపైన పడడంతో చాలా క్రిటికల్ కండిషన్గా కూడా ఈరోజు మెడికల్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. ఇక్కడైతే మనము ఇక్కడ చూసినట్లయితే వాళ్ళ అధికారులు ఉంటారు కదా, ఎవరు కానీ వాళ్ళని వాళ్ళ దగ్గరకు వచ్చి పరామర్శించడం కూడా ఇంతవరకు జరగలేదని వాళ్ళ తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇదే ప్రకారం మనం చూసినట్లయితే అతని కండిషన్ అయితే మనం ఐసీయూలో కూడా వెళ్ళొచ్చాము, చాలా సీరియస్గా ఉంది. అతని పరిస్థితి ఏంటి అనే దానిపై డాక్టర్లను విచారిస్తే డాక్టర్లు అయితే ఇప్పటికైతే కూడా కళ్ళు తెరవలేదు. అతను కళ్ళు తెరిస్తే కానీ మేము ఏమి చెప్పలేమంటూ కూడా మనకి చెప్పడం జరిగింది. ఇదే ప్రకారం టీటీడీలో ఎవరికి ఏం జరిగినా కూడా వెంటనే స్పందించాలనే ఇవన్నీ కూడా ఉంది. టీటీడీ ఘాట్ రోడ్లో జరిగితేనే ఇంతవరకు కూడా ప్రభుత్వ ప్రభుత్వం కాదు, మన టీటీడీ వాళ్ళంతా కూడా సిబ్బంది కూడా ఇంతవరకు ఇక్కడికి వచ్చి అతన్ని విజిట్ చేయలేదని వాళ్ళ తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఇక్కడే వాళ్ళ తల్లిదండ్రులు మనతో ఉన్నారు, వాళ్ళ మాటల్లో విన్నాం.
తమ్ముడు లోకేష్ అనే గత ఇరవై ఏళ్ళుగా టీటీడీలో జాబ్ చేస్తున్నాడు. తను తల్లారితో నిన్న మార్నింగ్ మార్నింగ్ డ్యూటీకి వెళ్తూ కొండ చెరువులు పడి తలకి దెబ్బ తగిలింది గట్టిగా. నిన్న తెల్లారితో అడ్మిట్ చేసినారు. నిన్న వచ్చి ఇప్పుడు దాకా ఏ అధికారి కానీ రెస్పాన్స్ అవ్వలేదు. ఏమి ఎట్లున్నాడు ఏమని కూడా రెస్పాన్స్ అవ్వలేదు. ఎవరు పట్టించుకోవట్లేదు. నా పరిస్థితి ఇలాగే ఉంటే లోకల్లో వండుకొని లోకల్లో డ్యూటీ చేసుకుంటాను, దేవుడికి సేవ చేసుకుంటున్నాడు.
ఇప్పుడు అతను
తనకే ఇట్లా జరిగితే రేపు యాత్రకు జరిగితే ఏం రెస్పాన్సులు ఇస్తారు?
అదే కాకుండా ఇప్పుడు అతను డ్యూటీకి వెళ్ళేటప్పుడు జరిగింది అంటున్నారు.
అవును
అతను ట్వంటీ ఇయర్స్గా డ్యూటీ చేస్తున్నాడు అంటున్నారు.
అవును,
అతనికి సంబంధించిన అధికారులు ఎవరైనా వచ్చి ఇక్కడ పరామర్శించడం ఏమైనా జరిగిందా?
ఎవరు మాతో మాట్లాడలేదు ఇంతవరకు, మాకెవరు చేయలేదు,
మీకు ఫోన్ కాల్స్ కానీ ఇంతవరకు ఎవరు రాలేదంటారు.
ఎవరు రాలేదు, సంబంధించిన వాళ్ళు ఎవరు వచ్చి మాట్లాడలేదు.
అంటే మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
మేమేం కోరకలేదు, మా వాడు లేచి బయటికి క్షేమంగా రావాలి అంతే.
వాడికి హాస్పిటల్కి పెట్టుకునే దానికి కూడా డబ్బులు లేక పోతాను.
మా వాడు.
హాస్పిటల్.
సాలి సాలని జీతంతో బతుక్కుంటా ఉంటాడు వాడు. నా పాటికి నేను ఏదో కూలి చేసుకుంటా ఉంటాను. హాస్పిటల్కి ఒకటింత డబ్బులు అవుతా, వాడు ఎన్ని రోజులు అవుతుందో ఏమో వాడు కోలుకునేదాన్ని. వాడు పెళ్ళాం బిడ్డలు ఎట్ట సాక్కోవాలి? అది దేవస్థానం స్పందించి వాడికి జీతము, హాస్పిటల్ బిల్లు అవి ఏర్పాటు చేసేదిగా చూడాలి.